కళాభారతి ఆడిటోరియంలో ఉన్నాం. ఇక్కడ కొద్దిసేపటి క్రితమే భూ కైలాస్ అనేటువంటి ఒక ఆ, పౌరాణిక నాటిక ఆ, ముగిసింది. ఈ నాటకం చూసేందుకు నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రేక్షకులు రావడం జరిగింది.
హ్మ్.
అంటే సురభి అనగానే అంటే ఒక తెలుగు ప్రజలకు కావచ్చు, లేకపోతే దేశ ప్రజలకు కావచ్చు, ఒక గౌరవం ఉంది. ఎందుకంటే వందేళ్లకు పైగా చరిత్ర కలిగి- కలిగింది, నూట నలభై ఏళ్ళు.
అవును. అవును.
అసలు ఎప్పుడు ఎలా ప్రారంభమైంది కొంచెం సంక్షిప్తంగా చెప్పండి.
ఇది సురభి అనే గ్రామము ఆహ్, కడప జిల్లాలో రాయచోటి తాలూకా, అప్పుడు రాయచోటి తాలూకాలో ఆ తాలూకాలో ఉండింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు మా వాడు మహారాష్ట్ర నుంచి వలస వచ్చి అక్కడ పోషణ నిమిత్తమే ఈ ఇది నాటకాన్ని వృత్తిగా ఎంచుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ సమయంలో ఇది రెడ్డి గారి ఒక ఇంట్లో పెళ్లి సందర్భంగా ప్రారంభమైన ప్రక్రియ. నాటకం ఉంది.
ఉమ్,
ఆ నాటకము అప్పుడు ఏంటంటే స్త్రీ స్త్రీ పాత్రలు పురుషులు వేసేవాళ్ళు.
అవును. ఉమ్,
అయితే ఇప్పుడు ఆ రోజుల్లో ఈ తోలుబొమ్మలాటని దాన్ని తీసుకొని ఆహ్, వెనక పద్యాలు పాడి నాటకం వేయడం ఎందుకు, అది పాత్రలే ధరించి వేయొచ్చు కదా అని ఒక ప్రక్రియతో కీచకవధ అనే నాటకాన్ని ముందు మా వాళ్ళు ప్రప్రథమంగా లేడీసు లేడీస్ పాత్రలు ధరించి, అంటే ఆడవా మగవాళ్ళు ఆడవాళ్ళు వేసేవాళ్ళు.
ఉమ్, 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 ఓకే.
అయితే ఇప్పుడు ఆడవాళ్ళు అంటే కుటుంబ స్త్రీలు, మేమంతా కుటుంబమే కాబట్టి కుటుంబ పోషణ నిమిత్తమే ఫస్టు ఈ నాటకాలని ప్రారంభించడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కీచకవధ అది విజయవంతమైంది.
ఉమ్,
అది విజయవంతం కావడంతో ఆ చుట్టుపక్కల ప్రజలు కూడా అడగడం జరిగింది. దాంతోపాటు ఈ నాటకాన్ని పక్కన కూడా వేయడం మా పూర్వీకులు, ఇది మాకు మాకు తెలిసిన విషయం, మా పెద్దలు మా ఒకరొకరు చెప్పుకుంటారు.
ఉమ్, ఓకే. ఉమ్,
అలాగా ఎక్కడ వాళ్ళు వీళ్ళు ఎక్కడ వాళ్ళు అంటే వీళ్ళు సురభి వాళ్ళు సురభి వాళ్ళు అన్న పేరుతోటి అలాగా సురభి వాళ్ళు అనగా అప్పటి నుంచి ఇంకా వేరే ఇంకా కొత్త నాటకాలు నేర్చుకుంటూ అలాగా వన్ బై వన్ అలా చేసుకుంటూ అప్పటి నుంచి ఇప్పటి వరకు.
ఉమ్,
అది ఇది ప్రారంభమైంది పద్దెనిమిది వందల ఎనభై ఐదులో.
ఓకే. అంటే ఇప్పుడు మీది ఇప్పుడు ఎన్నో తరం అండి?
మాది ఏడో తరం.
ఉమ్,
మా పిల్లలది ఇప్పుడు మా ఎనిమిదో తరం అటు.
ఉమ్, ఆ, ఆ, ఓకే.
ఎనిమిదో తరం.
ఆ.
ఇలాగా వన్ బై వన్ మా తరతరాలుగా ఇలాగా.
ఓకే సార్, అంటే నూట నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నారంటే ప్రజెంట్ ఇప్పుడు ఎంతమంది అంటే ఈ నాటకాలు వేస్తున్నారంటే ఇప్పుడు చా- చాలా మంది ఏంటంటే మనం చూస్తున్నాం, మన భారతదేశంలో చూసినట్లయితే చాలా వ్యవసాయ ఆధారిత దేశం. చాలా మంది వ్యవసాయం చేస్తున్నప్పటికీ కూడా కానంటే ప్రస్తుత మన ప్రస్తుత పరిస్థితుల రీత్యా ఇతర వృత్తుల వైపు వెళ్ళిపోతున్నారు. అలాగే మీ కుటుంబం నుంచి ఎవరైనా సరే ఇతర వృత్తుల వైపు వెళ్ళారా అలాగే?
ఈ నాటకానికి ఆదరణ తగ్గుతూ వచ్చిందండి.
ఉమ్,
ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై వరకు బాగానే ఉంది.
ఉమ్,
ఎనభై తర్వాత ఆదరణ తగ్గింది.
ఉమ్,
తగ్గిన తర్వాత చాలామంది అప్పట్లో నలభై ఐదు సంస్థలు నడుస్తూ ఉండేవి.
ఓకే.
ఎప్పుడైతే ఈ వనార్స గోవిందరావు గారికి పది మంది సంతానానికి వాళ్ళకి మళ్ళీ పెళ్ళిళ్ళు చేయడం, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఇలాగ మొత్తం ఒక దగ్గర దగ్గర నలభై సంస్థల్లాగా ఇలాగ పెట్టుకుని అందరూ పోషణ దీని మీదనే మూడు వేల మంది జనాభా ఉండేవాళ్ళు.
ఉమ్, ఓకే.
ఆ తర్వాత ఏమైంది, పద్దెనిమిది వందల ఎనభై నాటికి ఇవి క్రమంగా ఇక పదహారుకి ఇక మొత్తం పడిపోతూ వచ్చాయి.
ఉమ్,
వచ్చిన తర్వాత ప ఇక పంతొమ్మిది వందల తొంభై ఆరుకి ఒక ఐదు మాత్రమే మిగిలాయి.
ఓకే.
ఆ ఐదు మాత్రమే ఇప్పుడు మన రెండు రాష్ట్రాల్లో చేస్తున్నాయి.
అవును.
దానివల్ల
అంటే ఇప్పుడు మీ కుటుంబంలో ఇప్పుడు ఎంతమంది ఈ నాటకాలు వేస్తున్నారు? అంటే హాబీగా అయినప్పటికీ కూడా?
హాబీగా ఏం కాదండి. మా వృత్తే ఇది.
హ్మ్. ఆ!
వృత్తే ఇది. దీని ద్వారా ఏదైనా వస్తేనే దాని ద్వారా పోషణ మాకు.
ఓకే. హ్మ్.
కా కాకపోతే ఇదివరకంత ఆదరణ లేదు కాబట్టి ఇప్పుడు ఏమన్నా ఈ మేకప్స్ వేసుకోవడం అని, లేకపోతే డ్రెస్సులు ఇలాగ చేసుకోవడం ఆ పద్ధతుల్లోనే తప్ప దీంట్లోనే తప్ప ఇంకా మాకు వేరే వృత్తులు కూడా రావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేయలేము.
హ్మ్.
దాంట్లో నెగ్గలేకపోతున్నాం మేము.
హ్మ్. హ్మ్.
ఒకవేళ చేయాలనుకున్నా కూడా మాకు ఇందులో ఉన్నంత తృప్తి అందులో లేకుండా పోతుంది.
ఓకే. చదువు లేకుండా పోతుంది.
ఆహ్, మాకు నాటకం ఏదన్నా సురభి వాళ్ళు ఎవరన్నా అడిగితే ఏదన్నా మాకు అది ఇవ్వండి, ఇది ఇవ్వండి అనేవారు.
హ్మ్.
కాదు, మాకు నాటకం పెట్టించండి సార్ అని అడుగుతారు ఎవరన్నా.
హ్మ్. హ్మ్.
అంటే ఈ రంగు వేసుకొని మేము నాటకం ఆడితే ఆ వచ్చింది తింటే మాకు ఆ ఆనందం.
సార్ ఇప్పుడు ఒక విషయం అండి. ఇప్పుడు ఎప్పుడైతే ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మొన్న ఎవరైతే మన సాయి గారు ఒక మాట చెప్పారు.
హ్మ్.
ఇదంతా ఉచితంగా చేస్తున్నాం, ఫ్రీగా చేస్తున్నాం. వాళ్ళ కళాకారులు కూడా ఎటువంటి రుసుము తీసుకోవడం చెప్పేసి. మరి ఎలా సాధ్యం అవుతుంది?
అసలు సురభి నాటకం అంటేనే టికెట్టు పెట్టి నాటకం.
హ్మ్.
ఫ్రీగా ఎప్పుడు ఆడలేదు.
హ్మ్.
లేదా ఒకవేళ ఆడిస్తే అది ఎవరైనా మాకు తగ్గ మా ఖర్చులకు, మాకు మా కళాకారులకు తగినంత ఆహ్, పా పారితోషికం అందించినట్టయితేనే నాటకం ఆడుతాం.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు పరిస్థితి ఎలాగైందంటే చాలా ఈ నాటకం ఈ పెరిగిన ఖర్చుల వల్ల ఈ నాటకం ఈ రెండు గంటల నాటకాన్ని ఆడించడానికి మేము రెండు రోజులు శ్రమ పడాల్సొస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
ఈ రెండు రోజులకి మేము రాను పోను ఛార్జీలు, మా ఖర్చులు, భోజనాలు, అకామిడేషను, మళ్ళా మేమెళ్ళడానికి ఇదంతా కలిసి ఒక నాటకానికి లక్ష రూపాయలు ఖర్చయితది కదా! ఈ లక్ష రూపాయలు పెట్టి ఇంత నాటకం పెట్టించే అంత ఎవరు సాహసం చేయటం లేదు.
ఓకే.
అదేదో కొద్దిమంది. ఆ కొద్దిమంది ఒకటి, రెండు రోజులు నాటకాలు నడిచిన దానివల్ల మా పోషణ కూడా జరగదు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు మేమే ఏం చేస్తున్నామంటే ఖర్చులు తగ్గించుకుంటున్నాం. మా ఖర్చులు ఏ రకంగా అయితే అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా మాకు కావాల్సినంత సామాను, కావాల్సినంత ఆదరణ కావాలంటే లక్ష రూపాయలు కావాల్సింది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏదైతే మనకు దేంతో మనం ఆడగలమో దాన్నే ఇప్పుడు ఖర్చులు తగ్గించి అలా చేసుకున్నాం.
దాంతోనే చేస్తున్నాం. ఓకే.
ఇప్పుడు పరిస్థితి ఇప్పుడు ఎలాగంటే ఇక ఏదో ఖర్చులు మాత్రం ఎలాగో వారో వీరో స్పాన్సర్ ఇస్తారు. నాటకం మాత్రం మీరు ఫ్రీగా ఆడాలి. ఇప్పుడు ప్రజలే మిమ్మల్ని పోషించాలి అని ప్రప్రథమంగా ఇది సాయి గారు విశాఖ తరపు నుంచి ఒక ధైర్యాన్ని మాకిచ్చారు. అయితే మాకు మొదటి నుంచి విశాఖ మీద మాకు ధైర్యం ఉంది.
ఓకే.
ఎందుకంటే ఆ!
ఓకే. రైట్ సార్ అండి. ఇప్పుడు ఒక ఒక దర్శకులు మాట్లాడారు.
హ్మ్.
అంటే యాక్చువల్‌గా నేను అడుగుదాం అనుకున్నాను. కానీ ఆయనే చెప్పారు.
హ్మ్.
ఒక సినిమా తీసుకున్నట్లయితే ఒక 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 డైలాగ్ చెప్పడానికి పది నుంచి పదిహేను టేకులు తీసుకుంటుంటారు. కానీ వందలాది మందిని చూస్తున్నప్పుడు ఒకేసారి ఒకే అంటే ఏక అంటే ఎలాంటి అంటే ఎటువంటి టేక్ లేకుండా, రీటేక్ లేకుండా ఎలా చెప్పగలుగుతారు?
దీనికి కారణం ఏంటంటే మేము మా పుట్టుకలన్నీ రంగస్థలం మీదే జరిగాయి.
<coughs> ఓకే.
ఇప్పుడు మీరు మా అబ్బా మా మనవడిని చూశారు.
హ్మ్.
ఆ మనవడిని అలాగా మేము తెచ్చేస్తాం.
అవును. చిన్న అబ్బాయి. హ్మ్.
అబ్బాయి.
ఆ!
వాళ్ళు అలాగే దాన్ని చూస్తూ వ్యవసాయదారుడు మన వ్యవసాయదారుడిని చూసి వాళ్ళ పిల్లలు ఎలాగా చేసుకుంటున్నారో అలాగే మేము కూడా మాకు విద్యాలయం వేరే లేదు.
హ్మ్.
రిహార్సల్స్ వేరే ఉండవు. మాకు ఇదే రహ ఇదే విద్యాలయము.
ఆ ర ఆ రక్తంలోనే ఉంది అలాగా.
ఆ! ఇదే విద్యాలయము, ఇదే రిహార్సల్స్, ఇదే నాటకం.
హ్మ్. ఓకే.
నాటకం అన్నది మా జీవితంలో ఒక భాగం అయిపోయింది.
ఓకే.
హ్మ్.
సరే, ఆహ్, మీకు ఒక దర్శకులు ఏదో పాత్ర ఇస్తాను సార్. మీ పేరు అసలు చెప్పండి మీది?
నా పేరు భానుజ అండి.
ఓకే. ఓకే. ఒక దర్శకులు మీకు ఒక పాత్ర ఇస్తాను సినిమాలోని మీకు ఎలా అనిపిస్తుంది?
నా నటనను మెచ్చి నాకు అవకాశం ఇస్తానన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఆ,
వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆ, ఆ. మీరు చదువుకుంటున్నారా?
నా చదువు డిగ్రీ వరకు చేశానండి.
ఆ, ఆ.
గ్రాడ్యుయేషన్ పూర్తయింది. పెళ్ళయింది. ఒక బాబున్నాడు.
ఓకే ఓకే.
ప్రస్తుతం ఆగాను.
ఇప్పుడు అదే మీ ఈయన మీ అవుతారైనా?
ఆయన మా నాన్నగారు.
ఓకే. మీ అంటే మీ ఫాదర్ చెప్తున్నారు అంటే గతంలో అంటే మేము మా బతుకు తెరువు అయితే నాటకాలే, ఆ, నాటకాలు వేస్తేనే మేము జీవిస్తాము అని చెప్పి అంటున్నారు. అంటే పరిస్థితులు మారాయి కాబట్టి అంటే మీరు కూడా ఆల్రెడీ ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు, ఆ, భవిష్యత్తులో మీ పిల్లల్ని కూడా ఇదే రంగంలో కొనసాగిస్తారా?
మేము ఏ వృత్తిలో ఉన్నా కూడా దీన్ని మాత్రం వదలము.
ఉమ్, ఉమ్, ఓకే.
దీన్ని కొనసాగిస్తూనే ఉంటాము.
ఉమ్,
మే మాకు దీంట్లోనే అంటే ఏదైనా జాబ్ చేస్తే మామూలుగా కొంతమందికి నచ్చదు.
ఓకే.
మాకు ఇందులోనే సంతృప్తి ఉంది. ఇందులోనే ఆనందం ఉంది.
సంతృప్తి. ఉమ్,
ఇది వేస్తే మాకొక ఇది ఆటలాగా.
ఉమ్,
మాకు ఆటలాగా ఇదే మాకు సరదా.
ఓకే. ఆ, మీ పేరండి?
నా పేరు మోహన్ కృష్ణ.
ఓకే. ఓకే. అంటే మరి సార్ మీరు ఒకటి చెప్పండి, ఇప్పుడు చూసాము చాలామంది అంటే ఇప్పుడు సినిమాల వాళ్ళు కూడా సినిమాలకు ప్రేక్షకులు రప్పించాలంటే వాళ్ళు అనేక హంగులు వెతుక్కుంటూ ఉంటున్నారు. ఆ, ఒక సినిమా తీయాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. సో అటు అటువంటిది మీరు ప్రేక్షకులను రప్పించడానికి మీరు అంటే మీకు తెలిసి ఎటువంటి ప్రయత్నం చేస్తున్నారు?
ప్రయత్నం అంటే సినిమా కంటే ప్రమోషన్‌లు బాగా జరుగుతా ఉన్నాయి.
ఓకే.
ఒక్క సినిమా ఆ సినిమా వంద కోట్లయితే రెండు వందల కోట్లు కట్లు ఖర్చు పెట్టి ప్రమోషన్‌లు చేస్తా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఒక లక్ష రూపాయల నాటకానికి ఏం ప్రమోషన్ వస్తున్నాయి?
ఉమ్, ఓకే.
సిటీ మొత్తం బ్యానర్‌లు కట్టినా కూడా రావట్లేదు.
ఉమ్,
ఎందుకంటే సినిమా వెనకాల పరిగెడతా ఉన్నారు జనాలు.
ఉమ్,
ఒకప్పుడు ఉండేది నాటకం నాటకం.
ఉమ్,
ఎందుకు మన మాయాబజార్ నాటక సినిమాని మాయాబజార్ మా సురభి నాటకాన్ని చూసే తీశారు.
ఉమ్,
మాయాబజార్ సినిమా కంటే ముందు మా సురభి నాటకమే మాయాబజార్.
ఉమ్, ఉమ్, ఓకే.
దాన్ని చూసి దీన్ని తీశారు. ఒకప్పుడు సినిమా మా వెనకాల ఉండేది. రాను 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 సినిమా పెరిగిపోయి దీని మీద చాలామందికి ఇంట్రెస్ట్ తగ్గిపోయి చేసేవాళ్ళు లేక, అన్ని సంస్థలు ఉండేవి, నలభై ఐదు సంస్థలు ఉండేవి, పోషణ లేక తగ్గిపోయి ఇప్పటికే ఐదు సంస్థలు మిగిలాయి.
ఉమ్, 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 ఓకే. అవును.
అది లే ఇంకా అది చెప్పారు కదా, అడిగారు కదా, ఏం చేయాలి నాటకానికని తెలియాలండి.
ఆ, ఉమ్,
ఫస్ట్ నాటకం అంటే ఏంటో తెలియాలి.
ఉమ్,
ఇప్పుడు వచ్చే జనరేషన్కి నాటకం అంటే ఏంటో తెలియదు.
అవును. ఉమ్,
ఇప్పటికీ అడుగుతూ ఉంటారు. నా ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు, నాటకం అంటే ఏంటి, డ్రామా అంటే ఏంటి అని.
అవును. ఉమ్, ఉమ్,
మన తెలుగు రాష్ట్రాల్లో అయితే చాలామందికి తెలియదు.
ఓకే.
అదే కర్ణాటక కానీ తమిళనాడు వెళ్ళండి, ఎగబడి చూస్తారు, హౌస్ఫుల్ చేసి చూస్తారు.
ఉమ్, అవును.
ఎందుకంటే వెళ్ళాము, రోజుకి నాలుగు షోలు పెట్టారు, నాలుగు షోలు హౌస్ఫుల్ కర్ణాటకలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే మన దగ్గర మనకి ఫ్రీగా పెట్టినా కూడా చాలామంది తక్కువ వస్తూ ఉన్నారు.
ఉమ్, అంటే అక్కడ టికెట్ పెట్టేవారండి అన్న?
ఖచ్చితంగా టికెట్ పెట్టేవారు.
ఉమ్, ఆ,
టికెట్ అక్కడ అది యాభై రూపాయలు పది రూపాయలు కూడా కాదు, రెండు వందలు మూడు వందలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటి టికెట్ కూడా హౌస్ఫుల్, నాలుగు షోలు హౌస్ఫుల్ అయ్యేవి.
ఉమ్,
అదే ఇక్కడ ఉచితంగా పెట్టినా కూడా చాలామంది చూడటం లేదు.
ఉమ్, ఉమ్,
కొన్ని దేవాలయాల దగ్గరికి వేస్తూ ఉంటాము, వచ్చి భక్తులు దర్శనం అయిపోయినాక వచ్చి అక్కడ కూర్చొని అరగంట కూడా చూడటం లేదు.
ఉమ్,
నాటకం మీద తగ్గిపోయింది. అది మా తప్ప, లేకపోతే వాళ్ళకంత ఓపిక లేకపోతున్నామా, లేదా లేక మేమేమన్నా తప్పులు చేస్తున్నామా, నాటకాన్ని వాళ్ళకి అర్థమయ్యేలా చూపించలేకపోతున్నామా అనేది అది తెలుసుకొని మా నాటకంలోనే ఏమన్నా మార్పులు చేసి, అరే ఇది మన చరిత్రరా, నూట నలభై ఏళ్ళ చరిత్ర అని తెలియజేయాలని చూస్తున్నాం.
ఓకే. ఉమ్. అంటే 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 నిడివి ఏమైనా తగ్గించడానికి ఏమైనా అవకాశం ఉంటే జనం చూసే అవకాశం ఉంటుందా?
నిడివి అంటే పూర్వము సాయంత్రం తొమ్మిదింటికి అలా స్టార్ట్ చేసి తెల్లారిపోయేదండి ఒకప్పుడు.
ఉమ్. ఓకే.
అప్పటికి జనాలు బాగా చూసేవాళ్ళు.
ఉమ్.
రాను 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 పనులు ఎక్కువైపోయి అంత ఇంట్రెస్ట్ ఎవరు పెట్టట్లేదు.
ఉమ్. ఉమ్.
ఐదు ఆరు గంటల నాటకాన్ని గంటన్నర రెండు గంటలు చేస్తూ ఉన్నాము. హ్మ్.
సరే, ఇది అంటే ఒక విధంగా చెప్పాలంటే నాటకం అనేది ఇప్పుడు ఏదైతే సినిమాలు ఉన్నాయో ఒక అంటే ఇప్పుడు మన సినిమాలకి ఒకప్పుడు పునాది నాటకం. కానీ ఇటువంటి నాటకం అనేది ప్రస్తుతం దయనీయ పరిస్థితికి చేరుకుంది. తాము ఎంతగా శ్రమపడినప్పటికీ కూడా ప్రేక్షకుల ఆదరణ అనేది అన్నది తక్కువగా తగ్గుతూ వస్తుంది. ఇది తమలో లోపమా లేకపోతే అసలు ఎందు ఎందుకు ఈ పరిస్థితి చెప్పనేసి అంటున్నారు. ఇక చివరిగా ఒకసారి అడుగుదాం సార్, ఇప్పుడు మీరు అన్నారు అంటే గతంలోని నాటకం అనేది ఒక ఉచ్చ స్థితిలో ఉండేది, కానీ ప్రస్తుతం ఆ ఆదరణ అనేది తగ్గుతూ వస్తుంది. ఇదే పరిస్థితి కొనసాగితే మరో పది పదిహేను ఏళ్ళ తర్వాత నాటకం పరిస్థితి ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో?
నాటకం పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉన్నప్పటికీ, కాకపోతే మేము ఒక ధైర్యం ఒకటి ఏం చెప్పగలమంటే, మేము ఎక్కడి నుంచో యాక్టర్స్‌ని తీసుకురాలేము.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెచ్చి వాళ్ళకి రెమ్యునరేషన్‌లు ఇవ్వలేము.
ఉమ్,
వేరే వాళ్ళు దీనికోసం ఎవరు పాటుపడరు.
ఉమ్,
ఎలాగో మాకు అది మా అదృష్టమో, ఇక దురదృష్టమో ఏమనుకోండి. నేనైతే అదృష్టంగానే భావిస్తున్నా.
ఉమ్, ఉమ్,
మేము దీన్ని కొనసాగిస్తున్నాము.
ఉమ్,
ఆ శక్తి మాకుంది.
ఉమ్,
మా ప్రయత్నం, మా శక్తి దీన్ని ఎంతవరకు కాపాడాలో అంతవరకు కాపాడతాం.
ఉమ్,
మమ్మల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద, వాళ్ళ మీద పెడతాను.
ఉమ్,
అది వ నమ్ముతున్నా నేను.
ఉమ్,
ఎందుకంటే ఎ ఎప్పటికైనా దీన్ని ప్రజలు ఆదరిస్తారు.
ఉమ్,
ఇది సంస్థ బతికే ఉంటుంది.
ఉమ్.
ఈ కళ చావదు.
మీ పేరు సార్?
నాగబాబు.
ఓకే. ఇది నాగబాబు గారు. అంటే సురభి నాటక కళాశాలకు సంబంధించి నూట నలభై ఏళ్ల సుదీర్ఘ చరిత్ర దీనికి ఉంది. అయితే ప్రస్తుత పరిస్థితులు నాటకాలకి అంటే ప్రస్తుతం నాటక రంగం ఎదురీదుతోంది. ఈ పరిస్థితుల్లో ఏదేమైనప్పటికీ కూడా తమ తాము నాటకాన్ని కొనసాగిస్తామని చెప్తున్నారు. అదేవిధంగా ఆమెతో మాట్లాడినప్పుడు తాము ఏ పని చేసినప్పటికీ కూడా తాము నాటకాన్ని కొనసాగిస్తామని, మొత్తంగా చెప్పాలంటే సురభి కుటుంబం నాటకంతో మమేకమైపోయింది, నాటకాన్ని కొనసాగిస్తూనే ఉంటామని చెప్పని తెలియజేస్తున్నారు. సో కాలానుగుణంగా మార్పులు రావాలని ప్రేక్షకుల నుంచి కూడా అంటే ఏ విధంగా సినిమాలను అయితే ఆదరిస్తున్నారో అదేవిధంగా నాటకాన్ని కూడా చూసి ఆదరించాలని చెప్పనేసి ఆశిస్తాం. వీడియో జర్నలిస్ట్ ఈశ్వర్తో కలిసి జగదీష్ కుమార్, జేకే న్యూస్ మహాభారతి, విశాఖపట్నం నుండి మద్దిలపాలెం కళాభారతి ఆడిటోరియం నుంచి.